ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు భక్త రామదాసుగా ప్రసిద్ధి చెందిన శ్రీ కంచర్ల గోపన్న గారు రాసిన ఒక పద్యాన్ని చూద్దామా? ఇది దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో ఉన్న దాశరథి శతకంలోని పద్యం. ఆయన ఈ మకుటంతో చంపకమాలలు, ఉత్పలమాలలతో శ్రీరామచంద్రుడికి అభిషేకం చేశారు. ఈరోజు మనం భద్రాచలంలో ఉన్న రాము రాముణ్ణి స్మరిస్తూ రాసిన ఈ పద్యాన్ని మనం చదువుకుందామా? మనకి రామాయణాంతర్గతంగా ఒక మంత్రం ఉంది. ఆ మంత్రం చాలా పవిత్రమైనది, పావనమైనది, పుణ్యప్రదమైనది. ఏమిటా మంత్రం? ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అది కదా పద్యం. అందులో చూడండి, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం అని ఎత్ర ఎత్ర పెట్టారు, తత్ర తత్ర పెట్టారు. ఎందుకు? ఆయన ఆర్తత్రాణపరాయణుడు, అందుకని అది పెట్టారు. కానీ రామదాస్ గారు ఏంటన్నారంటే, నాకొక్క త్రాచాలు మా తెలుగు వాళ్ళందరికీ ఎంతో భక్తిపూర్వకమైనటువంటి పద్యం రాయడానికి ఎత్ర ఎత్ర అక్కర్లేదు, ఒక్క త్రాచాలని చెప్పి ఈ పద్యాన్ని రాశారు. ఎందుకంటే ఆయన ఆర్తత్రాణపరాయణుడని కదా, అందుకని ఈ పద్యం చేసే చెప్పారు. మనం ఆ పద్యాన్ని నేర్చుకుందామా ఈరోజు? దురితలతాల విత్ర ఖరదూషణ కానన వీతిహోత్ర, దురితలతాల విత్ర ఖరదూషణ కానన వీతిహోత్ర, భూభరణ కళా విచిత్ర, భూభరణ కళా విచిత్ర, భవబంధన విమోచన గాత్ర, భవబంధన విమోచన సూత్ర, చారు విస్ఫుర దరవిందనేత్ర, ఘన పుణ్యచరిత్ర, వినీల భూరి కందర సమగాత్ర, వినీల భూరి కందర సమగాత్ర, భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
ఇప్పుడు చూడండి, మనం దీని అర్థం చెప్పుకుందామా? దురిత లతాలవిత్ర అంటే పాపాలనేటువంటి లతలు ఉన్నాయి. ఆ పాపాలనేటువంటి లతలని ఆయన పరిహరిస్తాడు, సంహరిస్తాడు. దేంతోటి? కొడవలితోటి. లవిత్ర అంటే కొడవలి. దురిత లత లవిత్ర, పాపాలను దురితాలను సంహరించేవాడా, రూపుమాపేవాడా. ఖరదూషణ కానన వీతిహోత్ర, వీతిహోత్ర అంటే అగ్ అగ్నిదేవుడు. చూడండి, ఖరదూషణాదులు అనేటువంటి అరణ్యానికి అగ్ని వస్తే ఎలాగ అరణ్యం అంతా కాలిపోతుందో అలాగ మంట అన్నమాట. ఖరదూషణ ఖరదూషణాదులు అనేటువంటి అడవికి ఆయన అగ్నిహోత్రం లాంటివాడు అని చెప్పారు. భూభరణ కళా విచిత్ర, ఈ భూమిని భారాన్ని ఆయన రకరకాల వేషాలతోటి వచ్చి ఈ భూమి భారాన్ని ఆయన సంరక్షిస్తున్నాడు, భూభారాన్ని ఆయన వహిస్తున్నాడు. చూ చూ చూడండి, భూభరణ కళా విచిత్ర, భూమిని ఆయన వరాహ రూపంలో వచ్చి కాపాడాడు, శ్రీరామచంద్రుడిగా కాపాడాడు, శ్రీకృష్ణుడిగా కాపాడాడు. అలాగ రకరకాల కళా విచిత్ర, అలాంటి ఏ రూపంలో వస్తాడో తెలియదు కానీ భూభారాన్ని ఆయన మాత్రం తగ్గిస్తూ ఉంటాడు రకరకాల వేషాల్లో వచ్చి కళా విచిత్ర. అలాగే భవబంధన విమోచన సూత్ర, భవబంధనాలంటే మన పుట్టుకలు చావును, భవబంధనాలు, ఈ భవబంధనాల నుంచి ఈ సంసార తాపత్రయాల నుంచి ఆయన మనల్ని విమోచన చేస్తాడు ఒక పద్ధతి ప్రకారం. విమోచన సూత్ర, ఆయన దగ్గర ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం మనకి ఈ సంసార సాగరం నుంచి భవబంధనాల నుంచి విముక్తి కలిగిస్తాడు. అలాగే చారు విస్ఫురదరవింద నేత్ర, చారు సౌందర్యవంతమైన ఎంతో అందమైన మిక్కిలి అందమైన చారు విస్ఫుర దరవింద నేత్ర. చారు విస్ఫుర అరవింద నేత్ర అంటే ఆయనవి పద్మపత్ర దళాయతాక్ష్యం కదా మనం అంటాము. అంచేత ఆయనవి తామరల వంటి కన్నులు, తామర రేకుల వంటి కన్నులు, అవి కూడా చారు అంటే చాలా సౌందర్యవంతమైనటువంటివి, ఎంతో విప్పారినటువంటివి. అది చెప్తున్నారు చారు విస్ఫురదరవింద నేత్ర ఘన పుణ్యచరిత్ర. పుణ్యచరిత్ర ఆయన వంశీకులందరూ కూడా పుణ్యం సంపాదించిన వాళ్ళే. ఆ చరిత్ర అంతా కూడా రఘు మహారాజు, దశరథ మహారాజు, తర్వాత శ్రీరామచంద్ర ప్రభు, వీళ్ళందరివి కూడా రఘువంశం అంతా కూడా చాలా పుణ్యప్రదమైనది, పావనమైనటువంటి చరిత్ర కలిగినటువంటిది రఘువంశం. అలాగే ఘన పుణ్య చరిత్ర వినీల భూరి కందర సమగాత్ర. చూడండి ఎంత బాగా పెట్టారు. వినీల భూరి కందర సమగాత్ర అంటే నీలాకాశం. నీలాకాశం ఎంత స్పష్టంగా ఉంటుంది, ఎంత నిర్మలంగా ఉంటుంది చెప్పండి. అలాగా నీలి రంగులో ఉన్నటువంటి ఆయన శరీరం. వినీల భూరి కంధర సమగాత్ర, కంధర అంటే శరీరం. ఆయన నీలి మేఘంతో కూడినటువంటి శరీరం కలవాడు. ఎందుకు పెట్టారో తర్వాత మనం మాట్లాడదాం. వినీల భూరి కందర సమగాత్ర భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. దాశరథి కరుణాపయోనిధి, భద్రాచలంలో ఉన్న ఓ శ్రీరామచంద్ర ప్రభు కరుణాపయోనిధి, కరుణకు సముద్రుడా నీకు నమస్కారం అని ఇది పద్యాన్ని రాశారు కంచర్ల గోపన్న గారు, రామదాస్ గారు. చూడండి, వినీల భూరి కందర సమగాత్ర ఎందుకు పెట్టారు? నీలి మబ్బు ఉంటుంది. నీలి మబ్బు, దట్టమైనటువంటి నీలి మబ్బు వర్షించడానికి సిద్ధంగా ఉంటుంది. అందుకని ఆయన ఇక్కడ పెట్టారు, ఇక్కడ పెట్టారు వినీల భూరి కందర సమగాత్ర. నీవు నీలి మబ్బుతో కూడితే ఏంటి అర్థం? వర్షం కురుస్తుందని. అలాగే నీవు కూడా నీలి రంగంలో ఉన్నటువంటి నీలి రంగు మేఘం రూపంలో ఉన్న ఓ ఓ కరుణా సముద్ర వర్షించవయ్యా, కరుణను వర్షించవయ్యా, మా మీద కరుణారసం కురిపించడానికి వర్షించడానికి సిద్ధంగా ఉన్నది నీ శరీరం అనేటువంటి అర్థంలో ఇక్కడ ఆయన పెట్టారు. వినీల భూరి కందర సమగాత్ర, గాత్ర అని సమగాత్ర అంటే శరీరం కలిగిన వాడా అని పెట్టారు. నీవు కరుణారసాన్ని వర్షించడానికి సిద్ధంగా ఉన్నావో నీలిమేఘమా, నీలిమేఘం వంటి శరీరం కలిగినటువంటి శ్రీరామచంద్ర ప్రభో అని ఆయన పద్యాన్ని ఈ ప్రకారంగా రాశారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. ఆహాహా ఏమి పద్యంలో.